తెలంగాణ రాజకీయాల్లో ల్యాండ్ క్రూజర్ కార్ల వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో రంగంలోకి దిగాయి ఇంటెలిజెన్స్, స్పెషల్ బ్రాంచ్ పోలీసు బృందాలు. బెజవాడలో వివరాలు సేకరిస్తున్నట్లు సమాచారం. గత ప్రభుత్వానికి చెందిన ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్ కార్లు బెజవాడలో ఉన్నాయన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎంగా ఉన్న సమయంలో కేసీఆర్ ఇరవై రెండు కార్లు కొన్నారని, బుల్లెట్ ప్రూఫ్ వర్క్స్ కోసం విజయవాడకు తరలించారని అన్నారు రేవంత్. ఈ విషయాలన్నీ కూడా తాను ముఖ్యమంత్రి అయ్యాకనే తెలిసాయన్నారు. ఈ వ్యాఖ్యలతో ఉన్నతాధికారులు రంగంలోకి దిగారు. వివరాలు సేకరించే పనిలో పడ్డారు. వీరపనేనిగూడెంలోని త్రిహైని ఇంజనీరింగ్ సంస్థలో ల్యాండ్ క్రూజర్ కార్లు ఉన్నట్లుగా గుర్తించినట్లు తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి విడతల వారీగా తరలించారని సమాచారం. అయితే ఇంకా బుల్లెట్ ప్రూఫ్ పనులు అవ్వలేదని తెలుస్తోంది. ఇక దీనిపై పూర్తి వివరాలను మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ల్యాండ్ క్రూజర్ కార్లు ఏవైతే ఇరవై రెండు కార్లు విజయవాడ సమీపంలో ఉన్నటువంటి వీరపనేని గూడెంలో వాటిని సీఎం కేసీఆర్ గతంలోనే ఆ ప్రభుత్వం ఉన్న సమయంలో బుల్లెట్ ప్రూఫ్కు సంబంధించి అధునాతన టెక్నాలజీతో మొత్తం మార్పులు చేయించడానికి ఆ ఇరవై రెండు కొత్త ల్యాండ్ క్రూజర్ కార్లను కొని ఇక్కడ పెట్టారు విజయవాడ సమీపంలో అని చెప్పిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అటు రెండు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశమైన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం నేను ఏదైతే ఆ ల్యాండ్ క్రూజర్ కార్లు ప్రస్తుతం బుల్లెట్ ప్రూఫ్ వర్క్ జరుగుతుందో ఆ ఇండస్ట్రీ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఇది గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వీర వీరపనేని గూడెం ఇండస్ట్రియల్ పార్క్లో ఉంది. త్రిహయని ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు ఈ పనులైతే చేపట్టడం కూడా జరిగింది. దశల వారీగా మొత్తం ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్ కార్లు ప్రస్తుతం లోపలే దీనికి సంబంధించిన బుల్లెట్ ప్రూఫ్ వర్క్ కానీ అదేవిధంగా సాంకేతిక అంశాలు ఏదైతే అంటే కారులో వెళ్ళేటప్పుడే పూర్తి స్థాయిలో ఏదైనా వివరాలు తెలుసుకునే దానికి సంబంధించిన టెక్నాలజీ అంశాలన్నీ కూడా కారులో ఉండే తెలుసుకునే వీలు కూడా ఉంటుంది. దీనికి సంబంధించిన వర్కులు మొత్తం ఇండస్ట్రీ చేస్తుంది. గతంలో కూడా ఇదే ఇండస్ట్రీకి ఈ ల్యాండ్ క్రూజర్ కార్లు తెలంగాణ నుండి రావటం, ఈ వర్కులు పూర్తి చేసుకొని వెళ్ళడం కూడా జరిగిన నేపథ్యంలో తాజాగా మాత్రం ఇరవై రెండు కార్లు కూడా దశల వారీగా అంటే కొన్నిసార్లు కార్గో విమానంలో వచ్చినాయి, కొన్ని రోడ్డు మార్గం కూడా ఇక్కడికి వచ్చినట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. ఈ కార్ల అంశం అనేది ఇప్పుడు రాజకీయంగా పెద్ద దుమారం రేపుతున్న నేపథ్యంలో మొత్తం ఇరవై రెండు కార్లు కూడా లోపలే ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తుంది. ఈ ఇండస్ట్రియల్ పార్కులో ఉన్నటువంటి మనం ఏదైతే చూస్తున్నామో త్రిహయని ఇంజనీరింగ్ వర్క్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలోనే భారత సైన్యం ఉపయోగించే అనేక వాహనాలకు కూడా బుల్లెట్ ప్రూఫ్ పనులను ఈ సంస్థ చేసేది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఈ వర్కులన్నీ కూడా ఈ ల్యాండ్ క్రూజర్ కార్లలో పూర్తి స్థాయిలో చేసే పని అయితే ఈ సంస్థ లోపల జరుగుతున్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. అయితే సంస్థ నుంచి దీనికి సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన వెల్లడి కాలేదు. రేవంత్ రెడ్డి ఆ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి చేసిన ఈ కార్లు ఇక్కడ ఉంచారు అనే అంశం అనేది ఇప్పుడు ఏపీలో కూడా కాక పుట్టిస్తున్న నేపథ్యంలో కొంత స్థానికంగా ఉన్నటువంటి పోలీసు అధికారులతో పాటు ఇంటెలిజెన్స్ అధికారులు అయితే ఈ అంశాలన్నింటినీ కూడా తెలుసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఉన్నతాధికారులు ఈ కార్ల ఎప్పుడు వచ్చాయి, ఏం వర్కులు చేశాయి, చేస్తున్నారు అనే అంశాలన్నిటి మీద కూడా ఒక డీటెయిల్డ్ వివరాలు అయితే అటు ఇంటెలిజెన్స్ పోలీసులు, స్పెషల్ బ్రాంచ్ పోలీసులు అయితే తీసుకుంటున్న పరిస్థితి. అయితే సంస్థ నుంచి మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన కానీ అటు ఎవరైతే సంస్థలో పనిచేసే సిబ్బంది కానీ అధికారులు కానీ ఎవరు కూడా దీని మీద అధికారికంగా స్పందించడానికైతే ముందుకు రాని పరిస్థితుల నేపథ్యంలో కార్లు మాత్రం ఈ ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కార్లు అయితే లోపల ఉన్నట్టుకైతే మనకి సమాచారం కూడా అందుతా ఉంది. కెమెరా పర్సన్ రెడ్డితో శ్రీకాంత్, NTV, గన్నవరం నుంచి.